భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గానుగపాడులో యూరియా కోసం రైతులు సొసైటీ ఎదుట తెల్లవారుజాము నుంచే వేచి చూశారు. అధికారులు యూరియా సరఫరాలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వారు విమర్శించారు.
సీరియల్ లేదు, ఏం లేదు. ఎవరు చెప్పులు వస్తే వాళ్ళు ఒక్కలే పోయి తీసుకొని రావాలి.
ఇక మొత్తం ఎట్టే ఉండాలి జనం, ఎట్లే ఉండే ఎవరు చెప్పు పేరు వాడు బాబాలు ఒక్కళ్ళే.
అట్టే ఉండాలా? ఎవరు చెప్పులు వస్తే వాళ్ళు
అన్నకు వస్తాయిలే, నీకైతే వస్తాయి అన్న, నీకైతే వస్తాయి. లే అందుబాటులో ఉండొద్దు, ఉన్నాయిగా.
गायका पडेन। हाँ, रचा रचा और या वो मार रचा।
తిప్పనపల్లి పొద్దున ఐదు గంటలకు వచ్చినాం. నేను రెండు గంటలకు వెళ్ళి ఒకటే కట్టిస్తున్నారు. మేము మూడు నాలుగు కిలోమీటర్ల నుండి రైతులు ఇబ్బంది పెడితే ఒకటే తొమ్మిది గంటలకు వచ్చారు. ఇంత ఇబ్బంది పెడితే ఒకటే కట్టిస్తున్నారు.